Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మం సందేహం కార్యక్రమానికి స్వాగతం. మన నిత్య జీవితంలో ఎన్నో ధర్మ సందేహాలు వస్తూ ఉంటాయి. పూజాది కార్యక్రమంలో కావచ్చు, మనం నిత్యం పాటించే క్రతువుల్లో కావచ్చు, అలాగే పండగలకు వ్రతాలకు సంబంధించి అనేక సందేహాలు వస్తూ ఉంటాయి. మరి అటువంటి సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త శ్రీమతి సుందరి ప్రజ్ఞ గారు. మరి మేడంతో మాట్లాడి మరి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్కారం.
అమ్మ, మనం గుడికి వెళ్తూ ఉంటాం. గుడి దర్శనం అంతా అయిన తర్వాత కాసేపు కూర్చుని వస్తాం, ప్రశాంతంగా కావచ్చు. మరి దాని వెనకాల ఏదైనా కారణం ఉందంటారా? కూర్చుని ఒకసారి కూర్చుని అయినా లేవాలి అంటూ ఉంటారు కదా, ఎందుకు అంటూ ఉంటారు అట్లా?
శ్రీ గురుభ్యో నమః. మనం ఒక ప్రతి చోట రోజు చాలామంది కూడా ఒక వారం రోజు ఏదో ఒక రోజు ఏదో ఒక పండగ దినాల్లోనూ ఎప్పుడో ఒకప్పుడు గుడికి వెళ్ళని వాళ్ళు అంటూ ఉండరు. గుడికి ఎందుకు వెళ్తాం అసలు మనం? ఒక రకమైన ప్రశాంతత కోసం, ఒక పాజిటివ్ ఎనర్జీ రావడం కోసం మనం గుడికి వెళ్తూ ఉంటాం. ఎందుకంటే అక్కడ చేసే పూజాది కార్యక్రమాలు కానీ, అక్కడ ఉండే ఆలయంలో ఉండే స్వామివారు విగ్రహ ప్రతిష్ఠ చేసిన ఒక శక్తి కానీ, ఆ శక్తిని మనం పుంజుకుంటాం కోసం వెళ్తూ ఉంటాం. అలాగే గుడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం మనం? ప్రదక్షిణం చేసుకొని చక్కగా ఆలయంలో దర్శనం చేసుకొని అంతా అయిపోయిన తర్వాత అందరికీ కూడా కాసేపు కూర్చోమంటారు. ఎందుకు కూర్చోవాలి? ఎందుకంటే మనం వెళ్ళాక మనలో ఎందుకు గుడికి వెళ్తామంటే ఆ స్వామిని మన హృదయంలో నిలుపుకుంటాం కోసం. ఎంతసేపు పొద్దునుంచి సాయంత్రం దాకా గుళ్ళోనే కూర్చోలేం కదా. కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే మనం ప్రశాంతంగా ఒక చోట కూర్చున్నప్పుడు గుడి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ రూపాన్ని మనలో స్మర హృదయంలో స్మర ప్రతిష్ఠించుకొని దాన్ని ఒకసారి మననం చేసుకోవడం, కళ్ళు మూసుకోవడం, ఒక ఆలో అవలోకన అంటారు కదా. అంటే కూర్చొని ఎలా ఉన్నారు ఆ స్వామి, ఒకసారి ఆ రూపాన్ని, ఆ ఆకారం ఎందుకు వచ్చింది, ఈ ఆలయ ప్రతిష్ఠ ఒక చేసుకోవటం. తర్వాత సహజంగా అందరూ ఏదైనా కోరికలు కోరటానికి గుడికి వెళ్తాం అంటుంటారు. కానీ గుడి వెళ్ళినప్పుడు మనం భక్తి మార్గంతో చేయవలసిన కోరిక ఏంటంటే ఆ స్వామివారిని ఒకటే కోరుకోవాలి అందరం కూడా. ఎందుకంటే పుట్టిన ప్రతి వాళ్ళు గిట్టక మానదన్నట్టుగా మనం ఆ భక్తి, ఆయన మీద మనకి భక్తి ఉండాలి, మన మనసు స్థిరచిత్తంతో ఉండాలని. అలాగే కూర్చున్న తర్వాత మనం ఒక కోరిక కోరాలి భగవంతుడు, నా కార్లు ఇల్లు కావాలని కాదు, అవి మన కర్మ ప్రకారం మనకి లభిస్తాయి, అవి అవి లభించేవి లభిస్తూనే ఉంటాయి. ప్రతి వ్యక్తి జీవితం చరమాంకం చాలా ప్రశాంతంగా వెళ్ళాలని కోరుకుంటారు. వీళ్ళ జీవితాంతం కూడా ఎవరి దగ్గర చేయి చాపకుండా, అలాగే ఎవరి చేత చేయించుకోకుండా ఆ మరణం ప్రాప్తి అలా పొందాలని. అందుకని ప్రతి వాళ్ళు గుడి దగ్గర కూర్చున్నప్పుడు ఏం చేయాలంటే ఆ మంగళ స్వరూపాన్ని, ఆ దివ్య విగ్రహాన్ని మనసులో ధ్యాన ప్రతిష్ఠించుకొని ఆయన మీద మనకి ఎప్పుడు సదా స్థిరచిత్తం ఉండాలని ఒక భావనతో కూర్చోవటం. తర్వాత అనాయేసైన మరణం వినా దేహి అయిన జీవితం, అంటే ఎవరి దగ్గర చేయి దాచకుండా అనాయాసంగా వెళ్ళిపోవాలి.
దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పార్వతీపతి అంటే పార్వతీపతి అంటే పరమేశ్వరుడు. నాయన ఎన్నిగా ఈ జీవితం అంతా చక్కగా నాకు ప్రశాంతంగా గడవనిచ్చి చనిపోయేటప్పుడు అనాయాసంగా ఎవరి చేత చేయించుకోకుండా నేను వెళ్ళిపోవాలి. ఈ జీవితకాలం అంతా కూడా ఎవరి దగ్గర చేయి చాచుకునే పరిస్థితి నాకు రాకుండా కలగజేయి. అలాగే దేహాంతం, ఈ దేహం చాలించేటప్పుడు నేను నీ సన్నిధిలోకి వెళ్ళాలి అని ఒక మనస్ఫూర్తిగా అది కోరుకొని ఆ కూర్చొని ఆ స్వామిని రూపాన్ని, మంగళ రూపాన్ని మన హృదయంలో ప్రతిష్ఠించుకొని ఒక ప్రశాంతమైన వాతావరణం. ఎందుకంటే బయటకు వచ్చినప్పుడు లేకపోతే మళ్ళీ మొదలు కదా, ఒకసారి మనం బయట ప్రపంచంలోకి వచ్చామంటే మళ్ళీ మన కష్టాలు, మన పనులు మనకి ఇవే మిగులుతూ ఉంటాయి. అందుకని కాసేపు మీరు ఆ గుడికి వెళ్ళి ఆ ఎనర్జీని తీసుకొని అక్కడ ప్రశాంతంగా ఒకసేపు కూర్చొని ఆ స్మరణ చేసుకొని ఒక రకమైన భావనతో బయటికి రండి అని చెప్పడానికి కోసమే ప్రతి వాళ్ళు కంపల్సరీగా గుడిలో కూర్చోండి అంటే కూర్చోబడి ఐదు నిమిషాలు కూర్చొని పక్కవాడితో మాట్లాడుతూ ఉండమని కాదు, కూర్చొని ఒక ధ్యాన సముద్రంలో మనం ఆలోచించి ఆ పాజిటివ్ ఎనర్జీ తీసుకోవాలన్నమాట. అందుకని గుడికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా దర్శనం అయిన తర్వాత ఒక చోట ప్రశాంతంగా కూర్చొని
అలాగే తల మీద అక్షతలు వేయడంలో పరమార్థం ఏంటమ్మా?
మనకి ఏ శుభకార్యం జరిగినా, ఏ పెద్దలు ఆశీర్వదించినా సహజంగా ఏం చేస్తుంటారు, తల మీద అక్షంతలేసి దీవిస్తుంటారు. అలాగే పెళ్ళిళ్ళలో కూడా మనకి తలంబ్రాలు కూడా అక్షతల రూపంలో కనిపిస్తుంటాయి. ఈ అక్షతలు అంటే క్షతం కానివి, అంటే విరగనివి, అది ఒక రకమైన ఒక ధాన్యం, బియ్యపు గింజలు, విరగని బియ్యపు గింజలు మనం వాడతాం శుభకార్యాలకు. దాంట్లో పసుపు కలిపి శుభకార్యాలకు వాడుతూ ఉంటాం. ఎందుకు ఈ అక్షతలు తల మీద వేయాలి అని చూస్తే కనుక సహజంగా మనకి బ్రహ్మరాత నుదుటి మీద రాస్తాడని మనకి చెప్తూ ఉంటారు. బ్రహ్మరాత రాసిన రాతని, ఆ రాతని మార్చుకుంటామా లేదా అది దానికి సంబంధించిన మనం పుట్టామంటేనే కర్మఫలాలతో పుడతాం. అది మంచి కర్మ చెడు ఏవైనా సరే ఆ కర్మఫలాలన్నీ కూడా పాపక జుట్టును ఆశ్రయించి పాపకర్మ ఫలాలన్నీ ఉంటాయి. నీకు ఒక శుభకార్యం, ఒక మంచి జరగాలంటే ఆ పాపం తగ్గి పుణ్యం పెరిగినప్పుడే కదా. మనకు ఒకళ్ళ ఆశీర్వచనం, గురువు వల్ల వాక్శుద్ధో ఏదో ఒకటి వాళ్ళ నోటిని ఏమంటే వచ్చిన విషయం వలన తగ్గుతుందని కదా ఒక మన నమ్మకం. అదేవిధంగా మన నెత్తి మీద ఎప్పుడైతే ఆ బ్రహ్మనందం మీద పడ్డప్పుడు మన పాపాలు తలన అంటుకున్న పాపకర్మలన్నీ తొలగిపోతాయి. ఒక వచ్చిన పెద్దలు ఎవరు వేసిస్తారు మన నెత్తి మీద అక్షంతలు మన తల మీద? పెద్దలు కానీ, తల్లిదండ్రులు కానీ, గురువులు కానీ, అలాగే భగవంతుని పూజ చేసిన వస్తువు అక్షతలు కానీ, కళ్యాణం అలాంటివన్నీ ఎవరైనా పెద్దవాళ్ళు వేస్తారు.
పురా
గుళ్ళో పూజారి వేస్తారు, ఎవరైనా వేయచ్చు. ఆ వేసేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఒక ఆశీర్వచనం ఇస్తారు, ఏదో ఒకటి, ఆయుష్ ఆరోగ్యం ఉండాలో, సంపదలు రావాలో ఏదో ఒక ఆశీర్వచనం ఇస్తారు. వాళ్ళ ఉపాసనా బలంతో కానీ వాళ్ళ వాక్శుద్ధి వల్ల కానీ మన కర్మ పాపకర్మలు తలపై అంటుకుని ఉన్నా కూడా అవి తొలగి వాళ్ళ శక్తి వలన ఆ అక్షతలు పట్టడం వలన మనకు ఒక మంచి వచ్చి కర్మఫలాలు తొలుగుతాయి అనే ఒక నమ్మకంతో ఈ ప్రతిరోజు ఈ తల మీద అక్షంతలు వేయించుకోవటం అన్నది ఆచారంగా వస్తుంది. ఆ అక్షంతలను కూడా మీద పడ్డప్పుడు మనలో ఉన్న ఇందాక బ్రహ్మ నాడి గ్రంథం కూడా మాడు మీద పడ్డప్పుడు యాక్టివిటీ, బుద్ధి, జ్ఞానం కూడా కలుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు.
అలాగే అమ్మ, గరుడ పురాణాన్ని ఇంట్లో ఉంచవచ్చా? ఈ పురాణాన్ని ఎవరైనా కూడా మరణించినప్పుడు మాత్రమే చదవాలి అని కూడా చాలామందికి సందేహం ఉంటుంది. ఎంత మాత్రం వాస్తవం అంటారు?
మనందరికీ తెలుసు, అష్టాదశ పురాణాలు సహజంగా వింటూ ఉంటాం. అంటే పద్దెనిమిది పురాణాలు మహర్షి వేదవ్యాసుడు ఈ పద్దెనిమిది పురాణాలు రచించాడని చెప్పి మనం చెప్తూ ఉంటాం. నారద పురాణం, కూర్మ పురాణం, విష్ణు పురాణం, ఇట్లా రకరకాల పేర్లతో మనకి స్కాంద పురాణం, అన్ని పురాణాలు కనిపిస్తుంటాయి. ఈ పద్దెనిమిది పురాణంలో ఒకటే గరుడ పురాణం కూడా. అంటే ఈ గరుడ పురాణం ఎందుకు చాలామందికి అనుమానం, ఇంట్లో పెట్టుకోకూడదు, మనం కూడా వింటూ ఉంటాం. ఎవరైనా చనిపోయినప్పుడు చదివేసి దాన్ని మళ్ళీ పడేయాలి అని ఒక భయం భయంతో చదువుతుంటారు గరుడ పురాణాన్ని. అసలు ఎందుకు అంత భయపడాల్సిన అవసరం ఏముంది, గరుడ పురాణంలో ఏముంది అని చూస్తే, ఈ గరుడ పురాణంలో మన గరుడు గరుత్మంతుడికి విష్ణుమూర్తి ఈయన ఆ క్వశ్చన్లు అడుగుతుంటే ఆయన సమాధానం చెప్తూ ఉంటాడు. అంటే గరుడ పురాణం అంతా జీవి అయి మరణించిన తర్వాత ఏముంటుంది అన్న విషయాల మీద ఎక్కువ ఉంటాయి ఈ క్వశ్చన్లన్నీ కూడా, ప్రశ్నలన్నీ కూడా. అంటే నరకాలు ఎలా ఉంటాయి, ఏ రకం పాపాలు చేస్తే ఎటువంటి నరకాలకు వెళ్తారు, ఎటువంటి శిక్షలు ఉంటాయి, శ్రాద్ధ కర్మలు ఇలాంటివన్నీ కూడా, ఉత్తరోత్తర కార్యక్రమాలు ఒక జీవి మరణించిన తర్వాత ఏవి చేయకపోతే ఎటువంటి ఫలితాలు వస్తాయి, అంటే వీటికి సంబంధించిన విషయాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఎవరైనా మరణించాక చదవడం వల్ల ఉపయోగం ఏముంది? పాపకర్మలు ఏం జరుగుతాయో తెలిస్తే కదా మనం చేయకుండా ఉండేది. కాబట్టి అది అసలు అక్కడే మనకి అర్థమైపోతుంది తప్పని.
క్లారిటీ వస్తుంది.
ఎందుకంటే అసలు ఏముందో తెలుసుకొని మనం ఏం చేయకూడదు, ఏం చేయాలి తెలిసినప్పుడు కదా. పురాణ జ్ఞానం అంటే విజ్ఞానం ఏంటి, ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు. దా కాబట్టి ఈ గరుడ పురాణంలో ఈ విషయాలన్నీ కూడా ప్రేతకర్మలకు సంబంధించినవి. మరణించిన తర్వాత ఎటువంటి నరకలోకాలు ఎలా ఉంటాయి, అంటే ఎటువంటి పనులు చేస్తే, ఎటువంటి కర్మలు చేస్తే ఎటువంటి రకంగా అనుభవింపబడతారు అని అనేక విషయాలు దీంట్లో చెప్పబడ్డాయి. తర్వాత జీవుడు ఉత్తరోత్తర కర్మలు చేయడం ఎలా చేయాలి, కాబట్టి అవన్నీ కంపల్సరీగా తెలుసుకోవాలి. ఎందుకంటే హైందవ ధర్మం, మన సనాతన ధర్మంలో ఒక జీవి పుట్టిన తర్వాత మనం ఇంకా అయిపోయింది అనుకోం, ఉత్తమగతులు ప్రాప్తించాలని కూడా అనుకుంటాం కదా. దానికి తగ్గిన కర్మకాండాలు ఎలా చేయాలి తెలియాలి కదా. తెలుసుకుంటేనే కదా ప్రతి మనిషి చేసేది, చేయకుండా ఉండేది. కాబట్టి గరుడ పురాణం కూడా అన్ని పురాణాలు లాంటిదే. ప్రతిరోజు కూడా చదువుకోవచ్చు, ఎప్పుడైనా చదువుకోవచ్చు, దాంట్లో ఏమీ ప్రాబ్లం లేదు. అలాగే ఇంట్లో కూడా ఉంచుకోవచ్చు గరుడ పురాణం, దాంట్లో కూడా ఎటువంటి సందేహం అక్కర్లేదు ఎవరికి. కానీ ఈ పురాణాన్ని దానం చేయాలంటే మటుకు హంస ప్రతిమని ఒకటి తీసుకొని దాంతోపాటు కలిపి దానం చేయాలి. అంటే మిగిలిన పురాణానికి అది అక్కర్లేదు. ఒక గరుడ పురాణానికి ఎక్సెప్షన్ అంటే హంస అంటే జీ పురాణంతో కలిపి మనం దానం చేస్తే కనుక మంచి ఫలితాలు పొందుతాయి. కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా నిరభ్యంతరంగా చక్కగా గరుడ పురాణం ఇంట్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడు
దానాలు చాలా రకాలు ఉన్నాయి. మరి దానాలన్నిట్లో కూడా ఎటువంటి దానం మనకు పరిపూర్ణ ఫలితాన్ని ఇస్తుందంటారు?
దానం మనం నిత్య జీవితంలో చాలా దానాలు చాలామంది చేస్తూ ఉంటారు.
కాలానుగుణంగా చేస్తారు, దేశకాలం చూస్తుంటాం. అంటే కార్తీక మాసం వస్తే దీపదానం చేస్తూ ఉంటాం, వైశాఖ మాసం వచ్చిందంటే అక్షయ తృతీయ వచ్చిందంటే జలదానం చేస్తూ ఉంటాం, చాలా చోట్ల అన్నదానాలు చేస్తూ ఉంటారు, శ్రీరామనవమి, ఇట్లా రకరకాల దానాలు చేస్తూ ఉంటాం. కానీ అసలు దానం ఎలా చేయాలి, ఏ దానం ఉత్తమమైంది, ఎలా చేయాలి అని చూస్తే అసలు దానం అన్నది ఎప్పుడు కూడా అపాత్ర దానం కాకూడదు. అంటే ఆ దానం వలన ఎదుటివాడికి ఉపయోగపడాలి. ఎప్పుడు చేసినా సరే దానం పాత్రను ఎరిగి దానం చేయమన్నారు, ఫస్ట్ పాయింట్. అంటే ఎవరికి పడితే వాళ్ళకి చేయకూడదు దానం. కడుపు నిండా ఉన్నవాడి అన్నం పెట్టామనుకో వాడు పడేస్తాడు పక్కన, ఉపయోగం ఉంది? దానం ఫలితాలు నువ్వు ఇచ్చావు దానం, దాని ఉపయోగం వల్ల. మూర్ఖుడికి చదువు రాని అసలు ఏమి రాని విద్యాదానం విద్య నిష్ఫలమే, ఉపయోగపడలేదు కదా, దుర్మార్గంగా వాడతాడు. అలాగే బీరువాళ్ళ నిండా బట్టలు పడిన వాడికి వస్త్రదానం చేసామనుకో వాడు ఎక్కడ వాడతాడు? అదే చలికి రోడ్డు మీద ఉన్నవాడికి వస్త్రదానం చేస్తే అది ఉపయోగపడుతుంది. అంటే పాత్రను ఎరగాలి, ఆ వస్తువుని తీసుకున్న వస్తువు ఆ వ్యక్తికి ఎలా ఉపయోగపడుతుంది దానం. అది దానంగా వస్తువు కానీ ఏదైనా సరే. అసలు దానం చేసినప్పుడు కూడా మనం ఒక పురాణాల ప్రకారం చెప్తారు, కుడి చే ఎడ కుడి చేతితో చేస్తే దానం చేస్తే ఎడం చేతి తెలియకూడదుట. అంటే దానాన్ని ఎగ్జిబిట్ చేయకూడదు. మేము ఇంత దానం చేసాం, అంత దానం చేసాం, ఈ ప్రకటన దాతల ప్రకటనలు అవన్నీ దాని దానం కింద రాదు, అది అది కీర్తి కంకృతి అయిపోతుంది అన్నమాట. అలాగే కీర్తిని కాంక్షిస్తూ పేరు ప్రతిష్టల కోసం దానం చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే దానం చేసే వ్యక్తికి ఈ లక్షణాలన్నీ ఉండాలి. కీర్తి కోసం చేయకూడదు, మనం దానం చేసే వ్యక్తి ఎవరికి పడితే వాడికి ఇవ్వకూడదు. అపాత్ర దానం చేసినా కూడా నష్టమే, మేము దానం చేసామని చెప్పుకున్నాం, ఉపయోగం లేదు. అహంకారంతో దానం చేయకూడదు, నేనే ఇస్తున్నాను అనే భావన చేయకూడదు. దానం ఇప్పుడు మనం ఎలా చేస్తాం, మనం విష్ణుమూర్తి స్వరూపంగా భావించి చేస్తాం. దానం చేసి నమస్కారం చేస్తాం. వస్తు సహజంగా ఎవరైనా తీసుకున్న వ్యక్తి నమస్కారం చేయాలి, కానీ ఇక్కడ దానం చేసిన వాడు నమస్కారం పెడతాడు. అది మన సంప్రదాయంలో ఉన్న గొప్పతనం. అంటే తీసుకున్నవాడు కూడా ఒక భగవంతు స్వరూపం, భగవంతునికి అర్పిస్తున్నావు అన్న భావంతో చేయాలి తప్ప నేను ఇస్తు నేను ఇస్తున్నాను నాది అన్న భావంతో చేయకూడదు ఒక దానం. అలాగే దేశకాల పరిస్థితులను ఎదిగి దానం చేయాలి. ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. ఆ కాలానికి అనుగుణంగా ఏది అవసరమో అది చేయాలి, ఎప్పుడు పడితే అప్పుడు చేయకుండా. ఆకలేసిన వాడికి అన్నదానం, అన్ని దానాల్లో కూడా అన్నదానం చాలా శ్రేష్టమైందని చెప్తారు. ఎందుకంటే మనిషి ప్రాణం కలియుగంలో దానానికి చాలా విశిష్టత ఉంది సహజంగా మనకి. అన్నదానం ఏంటంటే ప్రాణం నిలబడుతుంది ఫస్ట్, ప్రాణం పోయేవాడు ఆపుతుంది, ప్రాణం అన్నమే. కలియుగంలో ప్రాణం ఇచ్చేది అన్నం ధాతు కాబట్టి అన్నదానం అన్నిటికంటే విశిష్టమైన చెప్పబడింది. అలాగే కాలానుగుణంగా కార్తీక మాసం వస్తే దీపదానం చేయడం, ఇందాక అక్షయ తృతీయ జలదానం చేయడం, ఎండాకాలం వస్తే చలివేంద్రాలు పెట్టడం, అలా దేశమాన కాల పరిస్థితులు అనుగుణంగా మనం దానాలు చేయాలి, వస్త్రదానం కానీ ఏమైనా సరే. అంటే కృతయుగంలోట ఓన్లీ జ్ఞానం, జ్ఞాన సముపార్జన చేస్తే చాలు ముక్తి పొందుతాడు.
త్రేతాయుగంకి వచ్చేటప్పటికి మనకి మారిపోయింది తపస్సు. తపస్సు చేస్తే ముక్తి పొందుతారు త్రేతాయుగంలో వచ్చింది అప్పుడు దాకా. ఇంకా ద్వాపర యుగంకి వచ్చేటప్పటికి యజ్ఞయాగాదులు చేయటం వల్ల ముక్తి పొందారు. అందుకని అశ్వమేధ యాగాలు, రాజసూయ యాగాలు ఇలాంటివన్నీ మనకి ద్వాపర యుగంలో కనిపిస్తుంటాయి, యజ్ఞ అగ్నిదేవు దాన్ని ముక్తి. కానీ కలియుగంలో ఈ మూడు చేయలేం. వాతావరణం నీకు తపస్సు చేయడానికి అంగీకరించదు, ఒకటే జ్ఞానం చేసుకుని భోజించడానికి కుదరదు, యజ్ఞయాగాదులు చేయడానికి కూడా అంత సరిపోయిన వాతావరణం కూడా దొరకదు. కాబట్టి కలియుగంలో చెప్పాలంటే దానం. ఒక్క కలియుగంలో మనం నిష్కామంగా సర్వం భగవంతుడు అర్పితం చేస్తున్నాం, విష్ణుమూర్తి స్వరూపంగా భావించి పాత్ర కనుక దానం చేస్తే కనుక మూడు యుగాల్లో లభించిన జ్ఞానం, తపస్సు, యజ్ఞ ఫలితాలు, ఈ మూడు ఫలితాలు దానం వల్ల కలుగుతాయని చెప్పారు. అంటే కలియుగంలో మనం దానం చేసేటప్పుడు పాత్ర నెరిగి చక్కగా నిష్కామంతో కీర్తి కండూతి లేకుండా, మనం చేసిన దానాలు చెప్పుకోకుండా, ఎవరికి చేయకుండా అలా దానం చేయాలి. ఎవరికి ఏ కాలా కాలానుగుణంగా దేశకాలమాన పరిస్థితులకి కూడా దానం చేయాలి. అదే ఉత్తమ దానం అవుతుంది.
అలాగే మా కలియుగ ప్రత్యక్ష దేవుడు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించాలంటే ఏడు ద్వారాలు దాటాలి అంటారు కదా, దాని వెనకాల ఉన్న పరమార్థం ఏంటో మాకు తెలియజేస్తారా అమ్మ?
అసలు ఎప్పుడైనా పరమాత్మని చేరాలంటే మనం తెలుసు మనకి ఊర్ధ్వలోకంలో ఏడు ఊర్ధ్వలోకాలు ఉంటాయి, అధోలోకంలో ఏడు ఉంటాయి, మొత్తం సువర్లోకం అంటే ఏడు లోకాలు దాటి కానీ మనం ఆయన్ని చేరుకోలేం ఏ పరమాత్మనైనా సరే. కలియుగంలో ప్రత్యక్ష దైవం మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. అలాగే మీరు చూస్తే కనుక శ్రీరంగంలో కూడా ఏడు గోపురాలు ఉంటాయి, ఏడు ప్రాకారాల్లాగా. అంటే పరమాత్మ దగ్గరికి చేరాలంటే నువ్వు ఏడు ద్వారాలు దాటి వెళ్ళాలి. తిరుపతిలో ఆయన ఏడు కొండల మీద ఉంటాడు. ఏడు కొండలు అంటే ఏడు ద్వారాలు దాటి గర్భాలయంలో ఆయన మనకి దర్శనమిస్తారు స్వామివారు.
అవును.
అంటే నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఏడు ద్వారాలు దాటి వెళ్ళాల్సిందే. ఎందుకు ఈ ఏడు ద్వారాలు, ఎందుకు అంత లోపలగా ఉన్నాడు ఎందుకు వింటే ఉండకూడదా? మీరు తమిళనాడులో చూస్తే శ్రీరంగం అంటే ఏడు ఊరు మొత్తం ఉంటుంది, ఏడు ద్వారాల్లా ఉంటాయి శ్రీరంగనాథుడు కూడా. ఎక్కడ చూసినా కూడా అంటే ఇదో కట్టడాల శిల్పకళలో కూడా గోపురా కట్టేటప్పుడు ఆ ఉద్దేశం చెప్పేట్టుగానే కట్టేవారు. అంటే ఏడు లోకాల కింద ప్రతీకగా కూడా తీసుకోవచ్చు మనం. ఇప్పుడు పైన వృద్ధ లోకాలకి చేరాలంటే మనం ఉత్తమ గతులు పైకి వెళ్ళాలంటే ఏడు లోకాలు దాటి వెళ్ళాల్సిందే కదా. ఆ రకంగా ప్రతీకగా కూడా చెప్తారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి ఎందుకు ఏడు లోకాలంటే పరమార్థం ఏంటంటే అంతరార్థం, మనలో కూడా ఏడు బ్రహ్మరాంధ్రం చేరాలంటే ఏడు నాడీ కేంద్రాలు ఉంటాయి. అంటే నువ్వు ఆ ఏడు దాటి ఒక్కొక్కటి మూలాధార నుంచి తపోగుణం, బతగుణం, అన్ని గుణాలు, ఈ సప్త రజో తమో గుణాలు అన్నీ కూడా దాటుకొని ఆ నాడులు కూడా అన్నీ యాక్టివేట్ అయ్యి ఒకదానితో ఒకటి ఒకటి యాక్టివేట్ చేసుకొని ఊర్ధ్వ సదా సహస్రారం చేరాలంటే కూడా దాట వెళ్ళాలి. అంటే ఇవన్నీ దాటితే కానీ జీవుడు పరమాత్మను చేరలేడు అని చెప్పడానికి సింబాలిజంగా కూడా ఈ రకంగా పెట్టడం జరుగుతుంది. అందుకే ఈయన కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఏడు కొండల మీద ఉండి అంత ఈజీగా కాదు, నువ్వు ఒక్కొక్కటి దాటుకుంటూ నన్ను చేరాలంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం అనుకుంటాం మనం, దర్శనం కాదు అక్కడ పరమాత్మను చేరాలి కదా జీవుడు అంతిమంగా చేరే జీవ పరమాత్మ సృష్టి. కాబట్టి జీవుడు ఈ దాటి నువ్వు అంటే అధిగమించాలి. దాటడం అంటే మనం దాన్ని ఎక్కి కొండ ఎక్కాలి కదా, పైకి ఎక్కాలి. అది దాటి ఇంకో స్టెప్, మళ్ళీ స్టెప్, మళ్ళీ స్టెప్.
ఇలా అన్ని స్టెప్పులు ఎక్కి ఎవరైతే వెళ్తారో అప్పుడే నువ్వు నన్ను చేరగలవు అని చెప్పడం పరమాత్మ ఉద్దేశం. అందుకని ఆయన అక్కడ ఉంటాడనమాట. మనం మామూలుగా వెళ్ళి దర్శనం చేసుకోవడం కాదు దాంట్లో. అందుకని ఏడు కొండలు దర్శించుకున్నాం, నిజంగా దర్శనం వెంకటేశ్వర స్వామి దర్శనం మనకు అయింది అంటే నీవు నీలో ఉన్న ఏడు ద్వారాలు ఏడు సహస్రాలు దాటి ఆ సహస్రం చేరినప్పుడు జీవుడు పరమాత్మను చేరతాడు.
అలాగే అమ్మ, స్త్రీలు వేద విద్యను అభ్యసించకూడదు అంటూ ఉంటారు కదా, ఎందుకు అంటారు?
మనం వింటూ ఉంటాం వేద విద్య పురుషులే చదువుతూ ఉంటారు, నేటి రోజుల్లో సమాన హక్కులు మేము కూడా చదువుదాం అంటున్నారు అంటూ ఉంటారు. కానీ ఎందుకు చదవకూడదు, దానికి ఎందుకు కారణం చెప్పారు? ఏమన్నా స్త్రీలంటే పక్షపాతం వాళ్ళకి ఏమన్నా? లేదు, దానికి ఒక నిర్మాణం ఉంది. అంటే వేద విద్య నేర్చుకోవాలంటే ఎలా ఉంటుంది? అనుస్వరం, ఒక ఛందస్సు, ఊర్ధ బిగ్గరగా ఒక మంత్రోచ్చారణ చేసి నాభి నుంచి ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద కంట్రోల్ ఉండి చేసినప్పుడే వేద విద్య చదవగలుగుతాం. అందరం వేద విద్య చదవలేరు. మీరు చూడండి, ఎందుకంటే ఆ ఊపిరి నిర్ నిర్ణయించే శక్తి కావాలి, నియంత్రించడానికి కూడా శక్తి కావాలి, ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద కంట్రోల్ ఉండాలి, ఛందస్సు ఛందోభాగంగా ఉండాలి, తప్పులు లేకుండా, పైకి కిందగా స్వరం అనుస్వరాలు కూడా తెలిసి ఉండాలి వేద విద్య నేర్చుకోవాలంటే. మామూలు మంత్రాల్లాగా పాటల్లాగా వేద విద్య ఉండదు. వేద విద్య చిన్న కూడా దోషం అపస్వరం వెళ్లకుండా చదవాలి, ఒక నిష్ట ఉండాలి వేద విద్య నేర్చుకోవాలన్నా చదవాలన్నా. అందుకని కొంతమంది నేర్చుకోగలుగుతారు. ఇప్పుడు సమానాకులు మనం నేర్చుకుంటే ఆ స్వరం చదివేటప్పుడు ఏంటంటే నాభి నుంచి రావాలి. ఆ స్వరం అన్నది నాభి నుంచి వస్తుందన్నమాట. అంటే మన నరాలన్నీ కూడా ఒక రకమైన కేంద్రీకృతమయ్యి లోపల బాడీలో ఒక స్వరం బయటికి వస్తుంది. మన వేద విద్య వేదం వినే వినేటప్పుడు తెలుస్తుంది మనకు ఆ విషయం, వింటూనే కూడా తెలిసిపోతుంది. కానీ అక్కడ మనకి ఆడవాళ్ళ శరీర నిర్మాణం ఈ వేద విద్యకి సహాయం చేసేట్టుగా ఉండదు సహజంగా. ఎందుకంటే అక్కడ గర్భాశయం ఉంటుంది. స్త్రీలకేంటి మాతృత్వమే ఒక వరం. ఎందుకంటే ఒక జీవిని దే భూమి మీద తీసుకొచ్చే మహత్తర ప్రక్రియకి సహకరించేదే గర్భాశయం, అది కలిగి ఉన్నదే స్త్రీ. ఎందుకంటే స్త్రీకి మాతృదేవో భవ, పరిపూర్ణం అవ్వాలంటే మాతృ అయితేనే పరిపూర్ణం అని చెప్పింది వేదం. అందుకని తల్లికి అంత స్థానం కూడా ఇచ్చింది మన సంస్కృతి, మాతృదేవో భవ అని, తల్లి తర్వాతే మిగిలిన వాళ్ళని కూడా చెప్పింది ఎవరికైనా సరే. ఎందుకంటే ఆ గర్భాశయానికి ఇబ్బంది కలుగుతుంది దీని మీద ఈ ప్రభావం ఇలా ఉగ్గబెట్టి చావడం వల్ల గర్భాశయం ఇదవుతుంది అనమాట, దానికి సహకరించదు. అంటే ముఖ్యమైన కార్యక్రమాన్ని చేయలేకపోతుంది స్త్రీ వేద విద్య నేర్చుకోవడం వల్ల. అందుకని వేదం ఏం చేసింది, మన సంప్రదాయం స్త్రీలు వేద విద్య చదవక్కర్లేదు, మీరు వ్రతాలకి మంత్రం పూజ మామూలు స్తోత్ర పారాయణ చేసినా కూడా అంత ఫలితం ఇస్తామని చెప్పేసి దానికి చెప్పడం జరిగింది. అందుకని వే స్త్రీలకి వేద విద్య నేర్చుకోకూడదు. మనం సమాన హక్కు అని చెప్పి వేద విద్య నేర్చుకున్నా మన ఆరోగ్యమే దెబ్బతింటుంది, దాని గర్భాశయం మీద రిఫ్లెక్ట్ అయ్యి దానివలన చాలా విపరీతమైన పరిణామాలు జరుగుతాయి. కాబట్టి ఎందుకంటే చదివే విధానం అలాగా. అలాగే శౌచం కూడా పాటించాలి.
స్త్రీ కర్తవ్యాలు డిఫరెంట్ సహజంగా, అంటే ప్రకృతిలో అందరికీ ఇద్దరికి ఎవరి బాధ్యత వాళ్ళది కదా. ఇక్కడ సమానం అంటే ఎవరి బాధ్యత వాళ్ళు స్వీకరించినప్పుడే అది సరిగ్గా అవుతుంది ప్రకృతి పురుషుడు. కాబట్టి మన బాధ్యతలకి మన శరీర నిర్మాణానికి ప్రకారం కూడా మనకి శౌచం అంత కుదరకపోవచ్చు, నెలలో కానీ ఎప్పుడైనా సరే మనకి కుద కుదరదు. కాబట్టి వేద విద్యకి ఈ చదవటానికి గర్భాశయం ముఖ్య ఉద్దేశమే మరుగున పడుతుంది. కాబట్టి నువ్వు మీరు చదవకపోయినా కూడా చదవకుండానే మీకు అంత ఫలితం ఇస్తా అన్నారు, ఇంకా మనకి టెన్షన్ ఎందుకు?
అమ్మ, ఇవాళ కార్యక్రమంలో మనకు నిత్యం ఉన్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి పరచడంతో పాటు మాకు కూడా ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
నమస్కారం.
ఇది ఇవాళ ధర్మం సందేహం కార్యక్రమం. తిరిగి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.